మీరు మాకేశారు కదా, ఇప్పుడు ఫ్యాన్ మీద వేశారు కదా. నిజంగా తెలుగుదేశం వాళ్ళు పాపం ఎంత కర్మ అంటే, తెలుగుదేశం వాళ్ళకి ఎంత కర్మ అంటే, అది ఉంచండి సార్, తెలుగుదేశం వాళ్ళకి ఎంత కర్మ అంటే వాళ్ళ చేతులతో ఫ్యాన్ గుర్తుకు వాళ్ళు ఓటేశారు 680 మందికి. ఇంతకన్నా ఏమన్నా బతుకులో అసలు ఎందుకు బతకాలి మనం ఇటువంటి బతుకులు? తెలుగుదేశం వాళ్ళు మీ చేత్తో 683 మంది ఫ్యాన్కి వేశారంటే ఇక ఎక్కడ చచ్చిపోవాలి? మేమెవరం ఓటుకెళ్ళా, వైసీపీ వాడు ఎవడో ఓటుకెళ్ళా, లైన్లో లేరు, దారి కాసి కొట్టారు, పోలీసులతో తన్నిచ్చారు, వార్నింగ్లు ఇచ్చారు, మెడబట్టుకుని బూత్ దాకా వస్తే మెడబట్టుకుని పోలీసులతో తోయించారు. 683 ఎక్కడి నుంచి వచ్చినాయి మాకు? ఇంతకన్నా మీ కర్మ ఇంకేం కావాలి? శత్రువు గుర్తుకి 683 ఓట్లు మీరు మీ చేత్తో మీరు గుద్దారు ప్యాన్కి. ఇది మీరు చేసినటువంటి పాపాల్లో ఇదో భాగం అయితే, కుప్పంలో మేము ఉన్నప్పుడు ఎట్లా జరిగింది చెప్తాం. నారా చంద్రబాబు నాయుడు గారు అసలు దేనికి ఈ తంతు అంతా కూడా ఏం సాధించారు దీంట్లో నేను అడుగుతున్నాను. మీరేం సాధించారు? 164 సీట్లు పెట్టుకుని, 164 సీట్లతో ప్రభుత్వాన్ని పెట్టుకుని ఇంత దుర్మార్గంగా, ఇంత అరాచకంగా, ఇంత కిరాతకంగా ఏంటి మీరు సాధించేది? 13 మాసాల ఒక జడ్పీటీసీ ఒక ఆయన చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ దగ్గర ఈ రకంగా మీరు ఇన్ని ఆశాలేసి ఇంతమందిని లోబర్చుకుని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి ఏంటి ఏం మీకు తోలుకొప్పు ఎవడిస్తాడు మీకు? ఎందుకు మీకేంటంటే మీరేమో గతంలో కూడా ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి 67 మంది ఎమ్మెల్యేలు ఉంటే దాంట్లోంచి 23 మందిని డబ్బులు ఇచ్చి మీరు కొనుక్కుని, 23 మందిని డబ్బులు ఇచ్చి కొనుక్కుని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం బలహీనపడిపోయింది కాబట్టి ఓటర్లు అతని నాయకుడిగా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తించక్కర్లేదనేటువంటి ఒక సందేశాన్ని పంపిద్దామని మీకు ఎవరినో చూసి ఎవరో వాతలు పెట్టుకున్నట్టుగా కేసీఆర్ అక్కడ తెలంగాణలో జరుగుతుంది కాబట్టి మన దగ్గర కూడా చేసేద్దామని 23 మందిని పెట్టుకుని కొనుక్కున్నారు. మీ పాపపు సొమ్ముకి కాళ్ళు వచ్చినాయి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఏమన్నా మీరు తగ్గించగలిగారా? ఎగిరి 151 సీట్లతో వచ్చి గవర్నమెంట్లో కూర్చున్నాడు. ఏం జరిగింది?
చివరికి ఏతావాత ఏమర్థమైంది? 164 సీట్లు వచ్చి కూడా మీకు సంవత్సరం అంటే 13 మాసాలు 14 మాసాలు మీరు ఏలిన తర్వాత స్వేచ్ఛగా ఒక ఎన్నికని నడిపించే ధైర్యం కూడా మీకు లేదు. అంటే ప్రజలు ఆల్రెడీ తిరుగుబాటు చేసేస్తున్నారు, ప్రజలు తిరగబడుతున్నారు అనేది మీకు అర్థమైంది కాబట్టి ఇంత అంటే 13 మాసాలకే 14 మాసాలకే ప్రజలు కాల్చి వాత పెట్టింది మిగతా ప్రజలందరూ కూడా తెలిసిపోతే పులివెందుల్లో అలాగే ఒంటిమిట్టలో ప్రజలకు బాగా కాల్చి వాత పెట్టారు ఈ కూటమి ప్రభుత్వానికి. 164 కూటమి ఏముందిలే పాపం, వాళ్ళు ఇద్దరు డమ్మీలే కదా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వానికి. వాళ్ళని ఎందుకు ఊరికి అనుకోవటం, తిట్లు తీస్తే మాతో తిట్లు తిట్టించడానికి పక్కన, లేకపోతే జనం తిట్లు తిట్టడానికి పక్కన వాళ్ళని కలుపుకోవటం తప్పితే ఇందులో పాపాలు వాళ్ళకేముంటుంది? మీరు దోపిడీ చేసి మీరు అఘాయిత్యాలు చేసి చేస్తుంటే అందులో ఏమన్నా ఒలుకుతుంటే కింద ఈ రాలుకుంటాకి ఎత్తుకుంటాకి ఆ జేబులో పెట్టుకుంటాకి తప్పితే టీడీపీ ప్రభుత్వం ఇది, ఈ కిరాతకం, ఈ అరాచకం. అంటే జనాల్ని ప్రజల్ని స్వేచ్ఛగా ఓటేనిస్తే మీకు కర్రు కాల్చి ఒళ్ళంతా వాతలు పెడతారనే భయంతోనే ఇది చేశారనేది మీ అంతరాత్మ ఇవాళ ప్రస్ఫుటం అవుతుంది. మీ చేష్టలు, మీ ఆలోచన ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా చంద్రబాబు పులివెందుల ఒంటిమిట్టల్లో చావు తప్పి కన్నులు పట్టపోయే పరిస్థితి రాకుండా ఈ రకంగా పోలీసుల్ని, జిల్లా కలెక్టర్ని, ఎన్నికల కమిషన్ని ఆకట్టుకుని ఈ రకమైనటువంటి తంతు చేశాడు తప్పితే ఇది ఎన్నిక కాదు, ఇది ఎలక్షన్ కాదు. ముందుంది మొసళ్ళ పండగ. మరో 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాల తర్వాత పులివెందులోళ్ళు అట్లాగే ఒంటిమిట్టలో వాళ్ళు బాగా అంటే ఇవాళ మీకు వాతలు పెడదామని పొయ్యిలో పెట్టింది అప్పుడు దాకా కాలుతానే ఉంటుంది. రాష్ట్రం కూడా మిగతా అందరూ కూడా రెడీ చేసుకుంటారు. మీకు గట్టిగా కర్రు కాల్చి మీకు ఎక్కడెక్కడ వాతలు పెట్టాలో నాన్నగారికి కొడుకు గారికి ఇద్దరికి పెట్టే రోజు వస్తుంది. ఇట్లాంటి తప్పుడు పనులు చేయటం వల్ల, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటం వల్ల ఎన్నికల కమిషన్ని అందరినీ కలెక్టర్ని చేష్టలు అడిగేలా చేసి పోలీసులను అడ్డం పెట్టి రాజ్యాన్ని నడిపినోడు, పోలీసులను అడ్డం పెట్టి నాడు బ్రిటిషోడు బాగుపడింది లేదు, బ్రిటిషోడు పతనమైంది తప్పితే పోలీసుల్ని వాడుకుని బ్రిటిష్ రాజ్యం పతనమైనట్టే ఖచ్చితంగా పోలీసులను అడ్డం పెట్టుకు మీరు నడుపుతున్నటువంటి పరిపాలన కూడా అంతమయ్యే రోజు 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 14 నెలలు ఊరికే గడిచిపోయినాయి. మరొక 3 సంవత్సరాలు ఎంతసేపు గిర్రెని తిరిగి వస్తుంది.
మీరు పాపపు సొమ్ము సంపాదించింది లెక్కలు కట్టి మూటలు కట్టేలోపు మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ప్రజలు మీకు బుద్ధి చెప్పటానికి రెడీగా ఉన్నారని చెప్పేది మీ అంతరాత్మ కూడా తెలుసు అని చెప్తూ, ఈ ఎన్నిక మీరు ఇన్ని పాపాలు దొంగతనాలు చేసినటువంటి ప్రతిదీ కూడా మేము ఆధారాలతో సహా నిరూపించాం. ఖచ్చితంగా న్యాయస్థానం మెట్లు ఎక్కాం. ఇక్కడ కాకపోతే పైన, పైన కాకపోతే పైన, ఎక్కడో అక్కడ న్యాయపరంగా చట్టపరంగా మా పోరాటం చేస్తానంటాం. ఈ జెడ్పీటీసీ కాదు ఇంకో జెడ్పీటీసీ, ఇంకో నీ చేతనైంది మీరు చేసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు కలిసి మిమ్మల్ని కుర్చీల్లోంచి తరిమి కొడతాం ఖాయం అనేది ఇది విధి రాత అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోమని చెప్పని మీకు హెచ్చరిక చేస్తున్నాం.
సార్,
ప్రజాస్వామ్యం లేకపోతే 11 మంది నామినేషన్లు ఎలా చేస్తారని అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు.
నామినేషన్లు ప్రజాస్వామ్యం లేకపోతే ఎలా నామినేషన్లు అంటే నామినేషన్లు కూడా ఏని వద్దనుకుంటున్నావా? కాదమ్మా, నారా చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నాడు? నామినేషన్లు కూడా వద్దనుకుంటున్నాడా? వద్దనుకుంటే వద్దనుకోవచ్చు.
అంటే మీ ప్రభుత్వ హయాంలో వేయలేకపోయారు, ఇప్పుడు వేశారు కదా అనేది ఆయన భావన.
నేను ఒకటి అడుగుతానండి, నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా 60,000, 70,000, 80,000తో గెలిచేవాడు. 2019లో 20,000 ఎందుకు పడిపోయాడు? అంటే ప్రజల తన ప్రభుత్వం ఉన్నాడుగా, పోలీస్ వ్యవస్థ తన చేతిలోనే ఉంది కదా, ఎన్నికల వ్యవస్థలన్నీ తన చేతిలో ఉన్నాయి కదా. నేను కుప్పం కింగ్ని అంటావు కదా, 70,000 80,000 నుంచి 20,000కి ఎందుకు పడిపోయావు? మేము అడుగుతున్నాం, ఇవాళ దాకా 164 164 అని మీరు జబ్బలు కొట్టుకుంటున్నారు కదా, ఈ 164 భాగోతం మేం చెప్పాం. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఎన్నికల కమిషన్ ద్వారా నడిచినటువంటి ఎన్నికల్లో అక్రమాలు జరిగినాయి, పాపాలు జరిగినాయి. వీవీప్యాట్లు లెక్కించకుండానే, అంటే లెక్కించడానికి అవకాశం లేకుండా 10 రోజుల్లో దాన్ని ధ్వంసం చేశారు. పోలైన ఓట్లు కంటే కూడా లెక్కించిన ఓట్లు 40 లక్షల పైబడి లెక్కించారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో. దేశంలో ఎక్కడా లేని విధంగా సాయంత్రం 6 గంటల ఎన్నికల పోలైన ఓట్ల కంటే కూడా లెక్కించిన ఓట్లు 12% పైన ఓట్లు లెక్కించారు అని చెప్పి ఎన్నికలైన మొదటి రోజు నుంచే కూడా మేము గగ్గోలు పెడుతున్నాం, కోర్టులను ఆశ్రయిస్తున్నాం, ఎన్నికల కమిషన్ల దగ్గరికి వెళ్తున్నాం. వాళ్ళ మమ్మల్ని చూసి వాళ్ళ చాలామంది మా అడుగుజాడల్లో దేశంలో ఏం జరిగింది, ఎన్నికల కమిషన్ ద్వారా ఎన్ని అక్రమాలు జరిగినాయి అన్నీ కూడా ఇవాళ ప్రపంచానికి మిగతా రాష్ట్రాల్లో కూడా ఏం జరిగిందో చూపిస్తున్నారు. కాబట్టి మీ 164 మీద కూడా దేశం మొత్తానికి అనుమానం ఉంది. ఎందుకంటే పోలైన ఓట్ల కంటే కూడా లెక్కించిన ఓట్లు 40 లక్షల పైచిలుకు లెక్కించారు. కాబట్టి ఈ 164 ఎన్నికల నంబర్ కూడా పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల లాంటిదే అని చెప్పినది వాడు ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు.
పులివెందులో ప్రతిసారి కూడా జగన్ అరాచకాలు చేస్తాడు, కానీ ఈసారి అరాచకాలు చేయలేరు కాబట్టి నిన్న ప్రెస్ మీట్లో అసహనంతో మాట్లాడారని చంద్రబాబు గారు.
నేనేమంటున్నానంటే ఇవన్నీ వద్దు, మీరిచ్చినటువంటి ఫోటోలు, మీరిచ్చినటువంటి వీడియోలు, మీరు చేసిన ట్వీట్లలో ఇన్ని ఆధారాలు చూపిస్తున్నాం కదా, ఆధారాలతో చూపిస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం కదా, వీటికి సమాధానం చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. ఈ సోద ఎందుకు? ఏమయ్యా వీటికి సమాధానం చెప్పండి అయ్యా చంద్రబాబు నాయుడు గారు అంటే ఇదంతా ఈ పాపాలేంటి అని అడుగుతుంటే ఏదో అన్న మోకాలికి బోడిగుండుకి ముడిపెట్టిన సామెతగా ఉంది చంద్రబాబు నాయుడు మాట. అసలు విషయాలు వీటికి సమాధానం చెప్పకుండా 30 ఏళ్ల తర్వాత 30 ఏళ్ల తర్వాత అంటే నేను అడుగుతున్నాను ఒకటి, 1999లో మీరు సొంతంగా గెలిచి ముఖ్యమంత్రి, 1996 నుంచి మీరే ఉన్నారు కదా, 1999లో మీరే ముఖ్యమంత్రి కదా, 2014లో మీరే ముఖ్యమంత్రి కదా, మరి అప్పుడు ఏం చేశారు? అప్పుడు పులివెందుల్లో 30 ఏళ్ళ నుంచి అంటున్నారు కదా, ఈ 30 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు కదా, అప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఏం చేశారని అడుగుతున్నా. అప్పుడు లేదా మీకు? ఇప్పుడు పోటుగాండి అంటున్నారు కదా నాన్నగారు అబ్బాయి గారు, మరి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారని అడుగుతున్నా. కళ్ళు మూసి కూర్చున్నారా? లేకపోతే రాజశేఖర రెడ్డి గారితోనూ వివేకానంద రెడ్డి గారితో లాలూచీ పడ్డారా? ఎందుకు? అప్పుడు మీరు ముఖ్యమంత్రి కాదా? 75 ఏళ్ళకి మీకు బాగా పౌరుషం వచ్చిందా? ప్రజాస్వామ్యానికి కాపాడాలని 75 ఏళ్ళు వయసు వచ్చాక చివరిసారి ముఖ్యమంత్రిగా అయినప్పటికీ మీకు వచ్చిందా? అప్పుడు ఎందుకు, అప్పుడు ఏం చేశారు? అప్పుడు ఎగ్జిబిషన్ ఎందుకు చూశారు? అప్పుడు మడి ఎందుకు, చేతులు ఎందుకు కట్టు కూర్చున్నారు అప్పుడు? కాబట్టి మీరు మాట్లాడేదానికి అర్థం ఉండాలి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎంతసేపు బట్ట కాల్చి జగన్మోహన్ రెడ్డి మీద మసి వేయటం, మసి కొడుక్కోమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీదే బురదయటం తప్పితే, విషం చిమ్మటం తప్పితే, లాజికల్గా ఒక్కదానికి సమాధానం చెప్పండి. మీరు సమాధానం చెప్పరే, వీటికి సమాధానం చెప్పకుండా ఏదేదో మాట్లాడతారేంటి?
సార్, ఓట్ల అవకతవకలపై ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిరసనలు.
తెలియజేస్తుంది. దమ్ముంటే వైసీపీ వాళ్ళు దానికి రావాలంటూ మాణిక్యం గారు చెప్పారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత పనోడంటే ఎన్టీ రామారావు గారు చెప్పారు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు చెప్పారు, మోడీ గారు కూడా చెప్పారు, సాక్షాత్తు మోడీ గారు కూడా చెప్పాడు. ఈయన చాలా పార్టీల్లో బ్రోకర్లను పెట్టుకుంటూ ఉంటాడు. చాలా పార్టీల్లో పేర్లు చెప్తే అందరికీ తుస్సుమంటది కానీ, అంటే పొడుచుకొస్తుంది కానీ, చాలా పార్టీల్లో బ్రోకర్లను పెట్టుకుంటాడు. అట్లాంటి బ్రోకర్లు చంద్రబాబు కోసం బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉన్నాడు, నిజంగానే వాళ్ళ పార్టీ గెలుపు కోసం పనిచేసేవాడైతే, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ఒక రాజకీయ పార్టీని నడుపుతున్నారో ఆ ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వం చేసే పాపాలకు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడకుండా 175 సీట్లలో 11 సీట్లలో ఉన్నటువంటి మీ అందరి, అంటే ప్రభుత్వం చెప్తున్నట్టుగా ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి రాజకీయ పార్టీని నాయకుడిని మాట్లాడుతున్నారంటే నీ బతుకంటే తెలియట్లేదా? మీ బతుకు ఎటువంటి బతుకో, ఎటువంటి బ్రోకర్ బతుకో తెలియట్లేదా అని అడుగుతున్నాను. అధికారంలో ఉన్నవాడిని ప్రశ్నిస్తారా? పాపాలు చేసిన వాడిని ప్రశ్నిస్తారా? ఎవరిని ప్రశ్నిస్తారు? చంద్రబాబు నాయుడు నైజం అనేక రాజకీయ పార్టీల్లో బ్రోకర్లను పెట్టుకుంటూ ఉంటాడు. అటువంటి బ్రోకర్లు చంద్రబాబుకి అవసరమైనప్పుడు గొంతెత్తి మాట్లాడుతూ ఉంటారు. చంద్రబాబుకి వ్యతిరేకుల మీద, చంద్రబాబుని వ్యతిరేకించే వాళ్ళ మీద బురదేస్తూ ఉంటారు.
సార్, స్పీకర్ గారు కొన్ని కామెంట్స్ చేశారు సార్. జగన్ గారు చంద్రబాబు గురించి మాట్లాడుతున్నారు, మెంటల్ ఏమైనా వచ్చిందా అని.
జగన్ గారు చంద్రబాబు గారి గురించి మాట్లాడు. మరి ముసలాయన జగన్ గారి గురించి ఎందుకు మాట్లాడతాడు? మాట మాడితే ఇతనికి ఏమొచ్చింది? మీరు చెప్పేటువంటి స్పీకర్కి ఏమొచ్చింది అని అంటున్నా. చంద్రబాబు గురించి మాట్లాడితే జగన్ గారికి మెంటలు వచ్చే లెక్క అయితే, ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి వాగేటువంటి వీళ్ళు మాట మాటకి జగన్ గారి జపం చేస్తున్న వాళ్ళకి ఏమొచ్చిందంటారు? ఏం పోయే కాలం వచ్చిందని నేను అడుగుతున్నాను. పిచ్చి వచ్చిందా? లేకపోతే ఎర్రొచ్చిందా? ఏమొచ్చింది? కాబట్టి వయసుకు తగ్గ మాటలు, కూర్చున్న కుర్చీకి తగ్గ మాటలు మాట్లాడితే పరువన్న నిలబడుతుంది.
అంటే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అసెంబ్లీకి వస్తారా రారా కూడా స్పష్టం చేయాలని చెప్పి అడుగుతున్నారు.
నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీకి వచ్చాడా? నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి వచ్చాడా? ఈ స్పీకర్ ఆఫీస్ ఎంత దిక్కుమాలిన ఆఫీస్ అంటే, నేనే పేర్ని నాని, పేర్ని వెంకట్రామయ్య, ఒక మాజీ శాసనసభ్యుడు, నారా చంద్రబాబు నాయుడు గారు 2019 నుంచి 2024 దాకా జీతభత్యాల కింద అతనికి ఏమి ఇచ్చారు? అతను అసెంబ్లీకి రానని వెళ్ళిపోయాడు బయటికి ఒక సంవత్సరంన్నర, రెండేళ్ళు. అప్పుడు జీతభత్యాలు తీసుకున్నాడా తీసుకోలేదా అని నేను ఒక కాగితం పెట్టాను. ఇంతవరకు సమాధానం చెప్పలేదు, దిక్కు లేదు. అప్పీలు కూడా పడేశాను. ఇతను పేషీ ఇవ్వకపోతే, అసెంబ్లీ పేషీ ఇవ్వకపోతే అప్పీలు కూడా వేసాను. త్వరలో కోర్టుకు కూడా అయిపోతున్నాను, హైకోర్టుకు కూడా దీని మీద. కాబట్టి మీరు దిగజారిన మీరు, వ్యవస్థల్ని సరిగ్గా నడపలేనటువంటి మీరు, నాలాంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే కాదు, అసలు రాజకీయాలంటే పోటీ చేయటం మానేసినటువంటి నాలాంటి ఒక మాజీ ఎమ్మెల్యే గారు సమాచార హక్కు చట్టం కింద ఒక కాగితం పెడితే 14 మాసాల నుంచి వాళ్ళ దాకా దిక్కు లేదు. నీకు చేతనైతే నిజంగా 77 7 పదులు దాటిన పౌరుషవంతుడైతే ఈ సమాజానికి జగన్ గారికి నీతులు చెప్పేటువంటి అధికారం హక్కు నీకు ఉందనుకుంటే ముందు నాకు ఈ కాగితం పడి నారా చంద్రబాబు నాయుడు గారు 2019 నుంచి 24 దాకా జీతభత్యాల కింద ఏమేమి తీసుకున్నాడు నాకు పడి. ఈ సొల్లు కబుర్లను సొల్లు పురాణం భజన ఎందుకు? చచ్చిపోతున్నాడు, మంత్రి కావాలి మంత్రి కావాలనంట. స్పీకర్ అంటే స్పీకర్ దగ్గర చిలక్కొట్టుడు ఉండదు కదా, అందుకనా దేనికి మంత్రి? స్పీకర్ హోదానే కదా. మంత్రి కావాలి మంత్రి కావాలని ఎందుకని నాన్నగారు చుట్టూ కొడుకు గారు చుట్టూ తిరుగుతున్నారు? నీకే కాదు మాటలు మాకు వచ్చు, చాలా మాట్లాడగలం. మిమ్మల్ని కాదు అతన్నే. ఏంటండి నర్రెడ్డి సునీత గారు 30 ఏళ్ల తర్వాత ప్రజాస్వామ్యం బతికింది పులివెందుల్లో, చంద్రబాబు నాయుడు బతికిచ్చారని చెప్తుందా? ఎవరైతే నర్రెడ్డి సునీత గారు వాళ్ళ నాన్నగారు చనిపోయి 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అయిపోయాక కూడా ఆయన మరణం మీద ఇంకా నిజాయితీగా పోరాటం చేస్తున్నటువంటి ఆవిడ వాళ్ళ నాన్నగారి మీద అపారమైనటువంటి, వారి తండ్రి గారైనటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి మీద అపారమైన హిమాలయాలంతా ఎవరెస్ట్ శిఖరం అంత ప్రేమతో ఆవిడ పోరాటం చేస్తున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అంతా వచ్చి 2019 కదా, 2019 24 కదా జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఎలబెట్టింది. అంత వాళ్ళ నాన్నగారే కదా పులివెందుల చూసింది, వైఎస్ వివేకానంద రెడ్డి గారే కదా మొత్తం అంతా ఎలక్షన్ అసెంబ్లీలో నడిపింది, మొత్తం అంతా కూడా రాజకీయం నడిపింది ఆయనే కదా. అంటే వాళ్ళ నాన్నగారినే తప్పు పడుతుంది అనమాట ఆవిడ. అంటే వాళ్ళ నాన్నగారు కూడా బోలని పాపాలు చేశారని చెప్పి ఆవిడ సునీత గారు చెప్తుందా ఏంటి? దాని అర్థం ఏంటి కాదండి మీరు అంటున్న.